Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఒక్కొక్కరికి రైతు ఖాతాలోకి ఇరవై వేలు జమ అన్నదాత సుఖీభవ పథకానికి అమలు డేట్ ఫిక్స్. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్ టీడీపీ కూటమి ప్రభుత్వం చేసిన ముఖ్యమైన హామీ. ఈ పథకం కింద ప్రభుత్వం ఏటా ఇరవై వేలు అర్హులైన రైతులకు రాష్ట్రంలోని వ్యవసాయ వర్గానికి పెట్టుబడి సాయం అందించడమే లక్ష్యంగా టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ కీలకమైనది ఇవ్వడం జరిగింది. నిబద్ధత ఉన్నప్పటికీ అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సంబంధించిన ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన వెలువడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు తమ వ్యవసాయ పెట్టుబడుల కోసం ఈ ఆర్థిక సహాయాన్నిపై ఆధారపడి ఉన్నట్టు వాగ్దానం చేసిన నిధులు పంపిణీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ పథకంపై అనిశ్చిత నెలకొనడంతో నిధులు ఇప్పటిలోగా విడుదలవుతాయి, ప్రక్రియ ఎలా నిర్వహించాలనే దానిపై స్పష్టత సమాచారం లేకపోవడం రైతు వర్గాల్లో ఆందోళన నెలకొంది. ప్రభుత్వం స్పందన మరియు రైతు మనోభావాలు అధికార ప్రకటనతో జాప్యం రైతుల్లో నిరాశకు దారితీసింది. వైఎస్ జగన్ హయాంలో రైతు భరోసా కార్యక్రమం వంటి పథకాలు కింద గత ప్రభుత్వం సకాలం నిధులు మంజూరు చేసి రైతులకు సమగ్ర ఆర్థిక సాయం అందించిన విషయాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. మాజీ ముఖ్య సభ్య రాజ్యసభ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి ఇటీవల అన్నదాత సుఖీభవ పథకం స్థితిగతులపై ప్రశ్నలు తలెత్తారు. హామీ ఇచ్చిన నిధులు ఎప్పుడు పంపిణీ చేస్తారో ప్రభుత్వం స్పష్టం చేయాలని కోరగా, సాధ్యమైన అమలు కార్యక్రమాలు ఈ పథక ఈ పథకం ఎప్పుడు అమలు చేయబోతుందన్న దానిపై ఖచ్చితమైన సమాచారం ఇప్పటి వరకు రాబోయలేదు. పండుగ సీజన్లో బహుశా దసరా లేదా దీపావళి సమయంలో ప్రభుత్వం నిధులు పంపిణీ ప్రకటించవచ్చని ఊహాగానాలు ఉన్నాయి. ఈ సమయంలోనే వ్యవసాయ చక్రానికి అనుగుణంగా ఉంటుంది. రైతులకు తదుపరి నాట నాట నాటడం సీజన్ సిద్ధమవుతున్నప్పటికీ వారికి చాలా అవసరమైన ఉపశమనాన్ని అందిస్తుంది. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకం అమలుకు స్పష్టత గడువు లేకుండా హామీగానే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ప్రభుత్వం తమ హామీ నెరవేర్చే ఇరవై వేల వార్షిక సహాయాన్ని అంది అధికార ప్రకటన వెలువడి వరకు వ్యవసాయ సంఘం తమ జీవనోపాధి కొనసాగించడానికి సకాలంలో మద్దతు కోసం ఆశ నిశ్చితాన్ని ఎదురు చూస్తున్న జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.